నమస్తే అండి. విపక్షాలపై మోదీ ధ్వజము, ప్రతికూల రాజకీయాలంటూ విమర్శలు. దీని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు విపక్షాలు తమ వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకే ప్రతికూల రాజకీయాలకు పాల్పడుతున్నాయని ప్రధాని నరేంద్ర మోదీ ఆరోపించారు. అందుకు పార్లమెంటును కూడా దుర్వినియోగం చేసే ప్రయత్నంలో పడ్డాయని మండిపడ్డారు. ఆ క్రమంలో ప్రధానమంత్రి గొంతు నొక్కే పోకడలకు పాల్పడుతున్నాయని కూడా దుయ్యబట్టారు. కేంద్ర బడ్జెట్పై సోమవారం ఆయన మీడియాతో మాట్లాడారు. లోక్సభ ఎన్నికలు ముగిశాయి. ఇక రాజకీయాలను పక్కన పెట్టి ఐ వచ్చే ఐదేళ్లలో దేశాభివృద్ధి కోసము పార్టీలన్నీ ఒక్కతాటిపైకి రావాలని ఆయన పిలుపునిచ్చారు. పార్లమెంటు ఉన్నది ఏదో ఒక్క పార్టీ కోసం కాదు, దేశం మొత్తం కోసం అంటూ విపక్షాలను ఉద్దేశించి హితవు పలికారు. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జనవరిలో మరోసారి లోక్సభ ఎన్నికల క్షేత్రంలో దిగండి, కావాలిస్తే అందుకు పార్లమెంటును కూడా అప్పుడు వినియోగించుకోండి, వాడుకోండి, అప్పటిదాకా ప్రజా సంక్షేమం కోసం పాటుపడదాము అందరం కలిసి అని ఆయన పిలుపునిచ్చారు మీడియా ముఖంగా. విపక్షాల తీరు మారాలి అని కూడా చెప్పారు ఆయన. సభా కార్యకలాపాలను అడ్డుకోవడమే లక్ష్యంగా పెట్టుకున్న కొన్ని విపక్షాలు తీరుతో ఆయా పార్టీల ఎంపీలకు పార్లమెంటులో మాట్లాడే అవకాశమే రాలేదని మోదీ అన్నారు. ఇది విచారకరం అని, అన్ని పార్టీలు సభ్యులందరికీ ముఖ్యంగా తొలిసారి ఎన్నికైన వారికి మాట్లాడే అవకాశం ఇవ్వాలని, ఈ సమావేశం సమావేశాలకు విపక్షాలు అంతరాయం కలిగించాయని, దాంతో నూట నలభై కోట్ల భారతీయుల ఆదేశంతో ఎన్నికైనటువంటి ప్రభుత్వ స్వరము పదే పదే మూగబోయింది. ఇవి ఎంత మాత్రము ఆమోదయోగ్యం కాదు, సరైనటువంటి విషయం కాదు. నిజానికి ప్రతికూల రాజకీయాలకు మన పార్లమెంటరీ వ్యవస్థలో ఎప్పుడూ స్థానం లేదు అని మీడియాతో ముఖంగా ప్రధాని మోదీ గారు చెప్పుకొచ్చారు. అయితే ఇప్పుడు మేము ప్రవేశపెట్టబోయేటటువంటి బడ్జెట్ అమృతకాల బడ్జెట్ అని, వచ్చే ఐదేళ్లకే గాక రెండు వేల నలభై ఏడు నాటికి కూడా వికసిత్ భారత్ను సాకారం చేసుకునే కలకు పునాది అవుతుందని కూడా చెప్పుకొచ్చారు.